తెలంగాణలో పుట్టిన పూల పండుగ ఇప్పుడు తెలంగాణలోనే కాదు, విదేశాల్లోనూ ఘనంగా జరిగింది. ఆడపడుచులు ఆనందంగా ఆడిపాడుతూ ఒక్కేసి పువ్వేసి సందమామ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అంటూ బతుకమ్మ పాటలు విదేశీ గడ్డపై మారుమోగాయి. తెలుగు సంస్కృతిని చాటిచెప్పే బతుకమ్మ వేడుకల్లో మేము సైతం అంటూ విదేశాల్లో ఉన్న తెలుగు ప్రజలు ఒక్కటై బతుకమ్మ సంబరాలు జరుపుకున్నారు. అయితే ఈ పూల పండుగకు ఒకప్పుడు ఆదరణ లేదు. కానీ కాలం మారుతున్న కొద్దీ ఎల్లలు దాటింది. ఒక్క తెలంగాణలోనే కాదు, దేశ విదేశాల్లో ఈ ఏడాది బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. అమెరికా, లండన్, దుబాయ్ వంటి దేశాల్లోని తెలంగాణ ఆడబిడ్డలు బతుకమ్మ పండుగ ఖ్యాతిని విదేశీయులకు పరిచయం చేశారు.
వయసంతా చిందేస్తూ చిన్న పెద్ద సంతోషం ఉప్పొంగే సద్దుల వేళ, నీళ్ళ మీద ఉయ్యాలోగే మా బతుకమ్మ, సంబురంగా పోయి మల్ల తిరిగి రావమ్మ.
ఉపాధి కోసం విదేశాలకు వెళ్లిన తెలంగాణ ప్రజలు తమ సంస్కృతి సంప్రదాయాలను మరవడం లేదు. ఏ ఊరు వెళ్లినా, విదేశాలకు వెళ్లినా వాటిని పాటిస్తున్నారు. అందుకు ఉదాహరణ వివిధ దేశాల్లో జరిగిన బతుకమ్మ వేడుకలు. తెలుగువారు ఎక్కువగా నివసించే అమెరికాలో బతుకమ్మ పాట మారుమోగింది. అమెరికాలోని ఆరిజోనాలో తెలుగు మహిళలు బతుకమ్మ పండుగను నిర్వహించారు. మూడు వేల ఐదు వందల మంది కార్యక్రమంలో పాల్గొని ఆటపాటలతో అలరించారు. న్యూయార్క్లోని Telangana అమెరికా తెలుగు అసోసియేషన్ బతుకమ్మ వేడుకలు నిర్వహించింది. ప్రత్యేకంగా భారతదేశం నుంచి వివిధ రకాల పూలను సేకరించి తయారు చేసిన ఎనిమిది అడుగుల బతుకమ్మ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
రామశిలక నడిచేటి దారుల్లో మొలిసింది మొలక, ఆ మొలకే చెట్టయ్యి కొమ్మల్లే వేశాయి, ఆ కొమ్మే మొగ్గేసి తీరొక్క పువ్వు పూసి ఆ పువ్వే అందంగా బతుకమ్మయ్యే.
మన అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యూజెర్సీలో బతుకమ్మ దసరా మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఇక్కడి రాయల్ ఆల్బర్ట్స్ ప్యాలెస్ లో జరిగిన ఈ వేడుకలకు మూడు వేల మందికి పైగా తెలుగు ప్రవాసులు కుటుంబ సభ్యులతో హాజరై బతుకమ్మ వేడుకల్లో లీనమయ్యారు. వేడుకల్లో దుర్గాపూజ, బొమ్మల కొలువు, సాంస్కృతిక ప్రదర్శనలు, వాణిజ్య ప్రదర్శనలు, బతుకమ్మ పోటీలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. సంగీతం, సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి గీతాలు ఈ కార్యక్రమంలో ఆకట్టుకున్నాయి. అమెరికాలోని డెట్రాయిట్లోనూ తెలంగాణ ఆత్మ ఆవిష్కృతమైంది. Global Telangana association Detroit chapter ఆధ్వర్యంలో మూడవసారి బతుకమ్మ దసరా వేడుకలు జరిపారు. పదిహేను వందల మంది తెలుగువారు ఈ వేడుకల్లో భాగమయ్యారు. వందలాది మంది ఏకతాటిపై పాటలు పాడుతూ బతుకమ్మ ఆడారు. పిల్లల నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ సంప్రదాయ వేషధారణతో బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు. మహిళలందరూ కలిసి వందలాది బతుకమ్మల చుట్టూ తిరుగుతూ ఆటపాటలతో అందరినీ ఆకట్టుకున్నారు.
గౌరమ్మ ఎవరాడి బిడ్డమ్మ పచ్చని కుంట్లోన బంక మన్నమ్మ. గౌరం గౌరమ్మ ఎవరాడి బిడ్డమ్మ పచ్చని కుంట్లోన బంక మన్నమ్మ. కోలో కోలన్నే ఇవిని మేలు కోలన్నే కోలో కోలన్నే ఇవిని మేలు కోలన్నే. గౌరం గౌరమ్మ ఎవరాడి బిడ్డమ్మ పచ్చని కుంట్లోన బంక మన్నమ్మ. గౌరమ్మొచ్చింది గుళ్ళోన కూర్చుంది మాయమ పోయింది సజ్జసేనుకి. గౌరమ్మొచ్చింది గుళ్ళోన కూర్చుంది మాయమ పోయింది సజ్జసేనుకి.
లండన్లోని Telangana Association of United Kingdom ఆధ్వర్యంలో బతుకమ్మ దసరా సంబరాలు వైభవంగా నిర్వహించారు. తెలంగాణ వారే కాకుండా విదేశీయులు కూడా ఈ వేడుకల్లో పాల్గొనడం విశేషం. రెండు వేల మంది తెలుగువారు బతుకమ్మ కార్యక్రమంలో పాల్గొని విదేశీయులకు తెలంగాణ సంప్రదాయాన్ని రుచి చూపించారు. భారత్ నుంచి తీసుకువెళ్లిన జమ్మి చెట్టుకు సెమీ పూజ చేసి దసరా వేడుకలు నిర్వహించారు. సంప్రదాయ కట్టుబొట్టుతో చేనేత వస్త్రాలు ధరించి అలైబలై అంటూ బాంధవ్య విలువలను స్మరించుకున్నారు. తెలంగాణకు చెందిన ఎన్ఆర్ఐలు సంస్కృతి సంప్రదాయాలను ప్రపంచానికి తెలియజేశారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు గౌరమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు గౌరమ్మ ఉయ్యాలో, శ్రీరాముని తల్లి ఉయ్యాలో ప్రేమతో శాంతను ఉయ్యాలో, పిలిచి దగ్గర తీసి ఉయ్యాలో సతధర్మములు కొన్ని ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు గౌరమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు గౌరమ్మ ఉయ్యాలో.
విదేశాలతో పాటు ఇతర రాష్ట్రాల్లోనూ బతుకమ్మ ఆటపాటలు ఈసారి అలరించాయి. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో తెలుగు సాంస్కృతిక పరిషత్ ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రి బతుకమ్మ ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ఎనిమిదేళ్లుగా బతుకమ్మ పండుగను నిర్వహిస్తూ తెలంగాణ సంప్రదాయాన్ని ఆచరిస్తున్నారు. రంగురంగుల పూలతో పేర్చిన బతుకమ్మల చుట్టూ చేరి రామరామ రామ ఉయ్యాలో అంటూ ఆడిపాడారు. సంస్కృతి సంప్రదాయాల పండుగ బతుకమ్మ తెలంగాణ ప్రజలు ప్రతి ఏటా అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. తెలుగు ఆడబిడ్డలు జానపద గీతాలు పాడుతూ ఆనందంగా కలిసిమెలిసి జరిపే ఈ పండుగ ఇప్పుడు దేశ విదేశాల్లో ప్రాచుర్యం పొందుతోంది.